మరోవైపు ప్రజాగళం సభ అట్టర్ ఫ్లాప్ అయిందంటున్నారు రేపల్లె వైసీపీ ఇన్ఛార్జ్ ఈపూరు గణేష్. ప్రజాగళం సభలో మోదీ జపం చేయడమే చంద్రబాబుకు సరిపోయిందన్నారు. మోదీ, చంద్రబాబు, పవన్ కలిసి నిర్వహించిన సభకు కూడా 3 లక్షల మంది రాలేదన్నారు.
మోడీ గారు ముగ్గురు కలిసి, మోడీ గారు మరి పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి పెట్టిన సభకు 3 లక్షల మంది కూడా రాలా. అదే ఒక్క జగన్మోహన్ రెడ్డి సింగిల్గా పెట్టిన మేదరమెట్ల సభకు 16 లక్షల మంది దాకా వచ్చారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, జనము ఎవరు ప్రభుత్వం ఎట్లా నడుతుందో అన్నీ చూస్తూనే ఉంటారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేస్తారని ఆశిస్తాను. అంతేకాకుండా ఈ ముగ్గురు ముప్పేట దాడి చేసినా కూడా కేవలం మోడీ గారిని అంటబెట్టుకుని తీసుకొచ్చి సభకు అట్టర్ ఫ్లాప్ అయిందంటే రేపు ప్రభుత్వాన్ని వాళ్ళు ఏం నడుపుతారు? 2019లో మాయ మాటలు చెప్పారు, కానీ అది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మక వాళ్ళని తిప్పికొట్టారు.